హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో దేవీ నవరాత్రి స్పెషల్గా అమ్మవారికి ఎంతో ఇష్టమైన మూడో రోజు కొబ్బరి పాలతో కొబ్బరి అన్నం చేసి చూపిస్తున్నా. ఇంట్లో కాయగూరలు ఏం లేనప్పుడైనా పిల్లలకి లంచ్ బాక్స్లు ఇలా సింపుల్గా చేసి పెట్టేయచ్చండి. ఈ కొబ్బరి పాలతో కొబ్బరి అన్నం prasadam అయితే చాలా సింపుల్గా ఉంటుంది. ప్రెషర్ కుక్కర్లో అయితే 10 నిమిషాలు రెడీ చేసేయచ్చు. ఈ prasadam కూడా కమ్మ కమ్మగా చాలా బాగుంటుందండి. ఈ prasadam ఎలా చేయాలో ఒకసారి చూద్దాం రండి. ఇప్పుడు కొబ్బరి అన్నం చేసుకోవడానికి ముందుగా రైస్ వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇలాంటి ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని ఒక కప్పు వరకు రైస్ వేసుకోండి. నేనైతే చిన్న కప్తోనే చేసుకుంటున్నానండి. ఇలా రైస్ వేసుకున్నాక 2-3 సార్లు కడిగి పెట్టుకోవాలి. ముందుగానే కొబ్బరి చెక్కలు తీసుకొని ముక్కల్లా కట్ చేసుకున్నాక మిక్సీ జార్లో వేసి వాటర్ యాడ్ చేసుకొని కొబ్బరి పాలు సపరేట్ చేసుకోవాలి. ఒక కప్పు రైస్కి 2 కప్పుల వరకు కొబ్బరి పాలు వేసుకోండి. ఇలా కొబ్బరి పాలు వేసుకున్నాక లాస్ట్లో హాఫ్ టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అప్పుడు మీకు రైస్ ముద్ద అవ్వకుండా పొడి పొడిగా చాలా బాగా వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో కుక్కర్ మూత పెట్టుకొని ఒక 3 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోండి. నార్మల్ రైసే కాబట్టి 3 విజిల్స్ అయితే మీకు రైస్ కరెక్ట్గా ఉడికిపోద్ది. 3 విజిల్స్ కంప్లీట్గా వచ్చేసాక కుక్కర్ కొంచెం చల్లగా అయ్యి అప్పుడు మూత తీసుకోండి. చూడండి, రైస్ కూడా పొడి పొడిగా చాలా బాగా కుక్ అయింది కదా. ప్రెషర్ కుక్కర్లో అయితే రైస్ ఇంకా బాగా వస్తుందండి. లేదు అంటే మీరు నార్మల్గా కూడా కుక్ చేసుకోవచ్చు. ఇలా కొబ్బరి పాలు వేసి కుక్ చేయడం వల్ల ఈ కొబ్బరి అన్నం టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. ఇప్పుడు ఈ రైస్ పక్కన పెట్టుకొని తాలింపు రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు తాలింపు పెట్టుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకున్నాక ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి. ఇలా నెయ్యి వేసుకొని కొబ్బరి అన్నం తాలింపు పెట్టడం వల్ల ఇంకా కమ్మదనం వచ్చి కొబ్బరి అన్నం చాలా రుచిగా ఉంటుంది. ఇంకొక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ హీట్ అయ్యాక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. 2 స్పూన్స్ పచ్చిశనగపప్పు, 1 స్పూన్ మినపప్పు వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ మిరియాలు వేసుకోండి. 2 స్పూన్స్ వరకు పల్లీలు వేసుకోవాలి. మీరు కావాలనుకుంటే జీడిపప్పు పలుకులు కూడా వేసుకోవచ్చండి. నేనైతే వేయట్లేదు. ఇలా ఫ్రై చేస్తున్నప్పుడే జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. పావు టీ స్పూన్ ఇంగు వేసుకోండి. ఇంగు వేయడం వల్ల ఇంకా బాగుంటుంది. 3 వరకు ఎండుమిరపకాయలు కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా తాలింపు దినుసులు అన్నీ వేసుకున్నాక స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 1 మినిట్ వరకు దోరగా ఫ్రై చేసుకోండి. ఇలా తాలింపు ఫ్రై చేస్తున్నప్పుడే కొంచెం కరివేపాకు, 2 వరకు పచ్చిమిర్చి ఘాట్లు పెట్టుకొని కట్ చేసుకోవాలి. చూడండి, తాలింపు కంప్లీట్గా ఫ్రై అయిపోయింది కదా. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు పచ్చి కొబ్బరి వేసుకోండి. చిన్న కప్తో పచ్చి కొబ్బరి వేసుకోవాలి. స్టార్టింగ్ మీరు కొబ్బరి పాలు తీసుకున్నప్పుడే కొంచెం పచ్చి కొబ్బరి కప్పులోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా కొబ్బరి మొత్తం వేసుకున్నాక నిదానంగా సిమ్లో పెట్టుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పచ్చి కొబ్బరి కొంచెం ముద్దగా ఉంది కదండి, లైట్గా కలర్ చేంజ్ అయ్యి పచ్చివాసన పోయే వరకు పొడి పొడిలాడుతూ వస్తుంది. అప్పుడు వరకు ఫ్రై చేసుకోవాలి.
చూడండి, కొబ్బరి ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. అప్పుడే మీకు కొబ్బరి టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు మీ టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోండి. మీరు రైస్ ఎంత కుక్ చేసుకుంటారో రైస్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని ఒకసారి కలుపుకోండి. కొంచెం కొత్తిమీర చిన్న ముక్కల్లా కట్ చేసుకొని వేసుకున్నాక ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇలా తాలింపు కంప్లీట్గా రెడీ చేసుకున్నాక ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇలా రెడీ చేసుకున్న తాలింపుని ఇప్పుడు ముందుగా కుక్ చేసుకున్నాం కదండి ప్రెషర్ కుక్కర్లో రైస్, ఆ రైస్లో వేసుకొని రైస్ అంతటికీ కలిసేలా కలుపుకోవాలి. చూసారు కదండి, కొబ్బరి పాలతో ఇలా కొబ్బరి అన్నం ఒకసారి చేయండి. దేవుడికి నైవేద్యంలా పెట్టచ్చు, పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా లంచ్ బాక్స్కి కూడా క్విక్ అండ్ ఈజీగా 10 నిమిషాల్లో రెడీ అయిపోద్ది. ఇంట్లో కాయగూరలు ఏం లేనప్పుడు కూడా ఇలా సింపుల్గా చేసేసేయచ్చు. ఈ విధంగా తాలింపు మొత్తం రైస్లో కలిసేలా కింద నుంచి పైకి మొత్తం కలుపుకోండి. నోటికి కమ్మ కమ్మగా ఎంతో రుచిగా ఉండే అమ్మవారికి ఎంతో ఇష్టమైన కొబ్బరన్నం రెడీ అయిపోయింది. ఈ నవరాత్రుల్లో చాలా సులువుగా చేసేసుకోవచ్చండి ప్రసాదాలన్నీ. ఒక్కసారి స్టైల్లో చేయండి, చాలా ఈజీగా ఉంటుంది, బాగుంటుంది. చూసారు కదండి కొబ్బరన్నం. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, thanks for watching.